మీరు అన్ని జర్నీస్ టచ్ చేస్తున్నారు కాబట్టి ఈ మూవీలో మిమ్మల్ని అంటే ట్రైలర్లో చూపించినట్టు, అంటే ఒక తను తను డిస్కవర్ చేసుకున్న ఒక అంబిషియస్ పర్సన్ అన్నట్టు, లేకపోతే తను ఎవరో తెలుసుకోవాలి అని కుతూహలం ఉన్న పర్సన్లో చూపించారు. సో అంత సీరియస్గా నడుస్తుందా లేకపోతే comedy angle కూడా ఉంటుందా?
No, it's not serious. Comedy entertainment ఉంటుంది, సీరియస్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, లవ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అండ్ ఆల్ ఎమోషన్స్ ఉంటాయి దీంట్లో.
సో ట్రైలర్ చూసినప్పుడు బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. How different is this film from others? అంటే ఒక కమర్షియల్ మూవీ తీసుకుంటే అన్ని ఎలిమెంట్స్ ఉన్న మూవీ ఇది అవుతుందా, లేకపోతే what you're going to show us, అంటే కొత్తగా ఏం చూపిస్తారు? లేదా
అంటే సినిమాకి మీరు వచ్చేటప్పుడు మీరు ఏం కావాలనుకుని వస్తారు? ఎంటర్టైన్ కావాలనుకుంటారు కదా.
ఎంటర్టైన్, యా
ఎంటర్టైన్మెంట్ కావాలి అంటే కూర్చొని 2.5 hours bore కొట్టకూడదు సినిమా.
యా.
మెయిన్ క్రైటీరియా అది. బోర్ కొట్టకు, అది మేబీ సస్పెన్స్ అవ్వచ్చు, కామెడీ అవ్వచ్చు, ఎమోషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ దీంట్లో ఆ 2.5 hours మీరు డెఫినెట్గా గ్రిప్పింగ్గా కూర్చుంటారు విత్ ఆల్ ఎమోషన్స్తో, no doubt. I won't tell this is the different movie which didn't come in తెలుగులో, ఇప్పటిదాకా ఇట్లాంటి మూవీ రాలేదు అట్లా నేను చెప్పను.
Okay.
It's a Pakka commercial format with good content.
Okay, ఒక జనరల్ క్వశ్చన్ అడుగుతాను. మీరు ఈ ప్రొఫెషన్ని చూస్ చేసుకున్నారా? అంటే ఈ ప్రొఫెషన్ వైపు ఇంట్రెస్ట్ అనేది మీరు కల్టివేట్ చేసుకున్నారా, లేకపోతే నాన్నగారు డైరెక్టర్ కాబట్టి సో ఆ ఎన్వైర్న్మెంట్ అలా వచ్చేసిందా?
డైరెక్టర్ కాబట్టి ఫస్ట్లో లేదు, దాని తర్వాత ఓకే వెళ్దాము అని అనిపించింది. అనుకున్నన్ని జరగవు కదా, బట్ అనిపించింది, వచ్చాం, క్లిక్ అవ్వలేదు, మళ్ళీ దాంతో విలన్ క్లిక్ అయింది. బట్ ఫస్ట్ అయితే ఫస్ట్ స్టార్టింగ్ స్కూల్ డేస్ టీనేజ్లో అయితే అసలు ఈ థాటే లేదు, నేను హీరో అవుతాను అని అసలు కల్లో కూడా అనుకోలేదు నేను.
ఓకే.
బట్ అన్ఎక్స్పెక్టెడ్ టర్న్ మేబీ అట్లా టర్న్ అయిపోయింది.
సో ఇటువైపు ఇంట్రెస్ట్ అనేది మీరు కల్టివేట్ చేసుకున్నారని చెప్పొచ్చా?
అవును, అంటే ఒక స్టేజ్ తర్వాత మామూలుగా ఒక స్టేజ్ తర్వాత ఎవరో ఒకరు ఉండాలి ఫాదర్ నేమ్ కోసం, ఆ నేమ్ నిలబెట్టాలని అప్పుడు ఇంటెన్షన్గా ఒక ఇష్టం, అప్పుడు కొన్ని నేర్చుకొని అప్పుడు జరిగి మరి ఎండ్ ఆఫ్ the day మనల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అవన్నీ కూడా ఐడియా లేదు, రిసీవ్ చేసుకుంటారు లేదు మొండి ధైర్యంతో వచ్చాం.
Okay.
But once first flop అయిన తర్వాత తప్పు చేసాం అనిపించింది.
ఓకే.
బట్ దాని తర్వాత మళ్ళీ విలన్ జయమయ్య వచ్చిన తర్వాత మళ్ళీ ఎగ్నో ఓకే పర్లేదు ఇప్పుడు కొంచెం సెటిల్ అయ్యాం ఓకే అని అనిపించింది అనమాట.
అంటే మీరు ఇదనేది సడన్ డెసిషన్ అన్నారు కాబట్టి, అంటే అప్పుడు ఏముండే మీ మైండ్లో? What was okay.
I want to become a business man basically. Acting కాబట్టి డెఫినెట్గా బిజినెస్ మ్యాన్ అయ్యండి, ఏదో మంచి బిజినెస్ చేసుకుంటూ ఉండేవాడు.
మీకు ఎవరు బాగా ఫ్రెండ్స్ ఇక్కడ ఇండస్ట్రీలో?
You mean industry? Industry everybody knows my friend is Prabhas.
అంటే okay. So you hang out with him a lot.
Yeah, ఇప్పుడు కలిసి తనతోనే పర్సనల్ కూర్చొని బాగా ఎక్కువ మాట్లాడే తనతోనే. It's we gel each other very well, that's it.
Okay.
Because ఎందుకంటే తను నాకు సినిమా ఇండస్ట్రీకి రాకముందు నుంచి పరిచయం ఉంది. అదే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి చేసినప్పుడు ఇంకా బాగా క్లోజ్ అయ్యాం. From there almost I think my friendship is going from past 16 years.
నైస్. సో ఈ లుక్ చేంజ్, ఈ అప్కమింగ్ అదే మీ రిలీజ్ మూవీకి ఈ లుక్ చేంజ్ అంతా చేసినప్పుడు చూపించారా మీరు ఐదర్ ఇంట్లో కానీ, అంటే బిఫోర్ I'm going to change?
యా, అందరూ నా ఫ్రెండ్స్ చూపించాను. అంటే వన్స్ లుక్ నేను చూసుకున్న తర్వాత ముందు నాకు బాగుంది, బట్ నేను కరెక్టా కాదని తెలియాలి కదా. అందుకే నా ఫ్రెండ్స్ అందరికీ ఫోటోలు పంపిస్తే అదిరిపోయింది, అరే ఎందుకు ఇన్ని రోజులు చేయలేదన్న. అంటే పాజిటివ్ రాగానే ఓహో అట్లయితే ఓకే మంచిది, అయితే నేను తప్పు చేసి ఇన్ని రోజులు చేయకుండా ఉన్నప్పుడు అట్లా. ఫ్రెండ్స్ అయితే కొంతమంది ఫస్ట్ లుక్ చూసిన తర్వాత అసలు చాలా మిస్ చేశారు ఇన్ని సంవత్సరాలు, ఇంత పెట్టుకుని నువ్వు ఎందుకు చేయలేదన్న. అదే ఫీలింగ్ నాకు అనిపించింది, తప్పు చేసిన ఇన్ని రోజులు ఇదే.
Prabhas గారు చూసారా? ఆయన ఏమన్నారు?
అది చూశారు, తను చూశారు, తను కూడా చాలా నువ్వు మిస్ చేసేవరా అని, ఇంత హైట్ ఇది పెట్టుకొని మిస్ చేసే మామూలుగా ఇన్నేళ్ళు మళ్ళీ పోయింది మనకు రాదు కదా, మనం తొందరగా కొంచెం లేటుగా అయింది.
<laughs> మీ వైఫ్ ఎలా సపోర్ట్ ఇస్తారు మేబీ ఈ లుక్ చేంజ్కి కానీ మీ మూవీ కెరియర్కి కానీ?
అంటే కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో
అంటే తనకి ఇంట్రెస్ట్ ఉందా ఈ మూవీ ఫీల్డ్ ఇది, మీ మూవీస్ గురించి రివ్యూస్ ఇవ్వడం కానీ, లేదా జస్ట్ మీరు కాబట్టి she watch?
she'll be critic, big critic అనమాట. బేసిక్గా సినిమా చూసి ప్రతి దాంట్లో ఏదో నువ్వు ఇది బాగా చేయలేవు, నువ్వు ఇక్కడ బాగాలేవు అంటే మనకి ఒక్కోసారి అనిపించింది. బట్ అట్ సేమ్ మనం పాజిటివ్గా తీసుకోవాలి, because for good and only they telling.
Yeah, constructive criticism.
మనం అంటే లుక్ చెప్పినప్పుడు చూపించినప్పుడు బాగుంది ఇది చాలా బాగుంది అని చెప్పింది. డెఫినెట్గా సపోర్టివ్గానే ఉంటుంది, no doubt.
Yeah. So hero life తర్వాత మ్యారేజ్ లైఫ్, ఇప్పుడు ఇంకా చిన్న బుడ్డోడు విరాట్. సో ఈ లైఫ్ ఎలా ఉంది అపార్ట్ ఫ్రమ్ మూవీస్?
ఇది బాగా ఎంజాయబుల్గా ఉంది.
ఓకే.
అంటే ఆల్మోస్ట్ షూటింగ్ లేకపోతే తనతో నాకు టైం పాస్ అని తనతో అయిపోతుంది. తనతో ఎంతసేపు కూర్చున్నా కూడా టైం తెలీదు. ఒకవేళ ఏం టెన్షన్స్ ఏమైనా ఉన్నా కూడా వాడితో ఆ టైం వాడితో కూర్చున్నప్పుడు నాకు ఆ టెన్షన్స్ ఏమి ఉండవు, because I'm totally in a different world లాగా అనిపించింది.
నైస్. సో మీ అప్కమింగ్ మూవీస్తో can we say that మీకున్న ఈ మాస్ ఇమేజ్ కాకుండా ఇంకొంచెం పక్కకు వచ్చి ఒక కొన్ని క్లాస్ మూవీస్, మేబీ అత్త సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉన్నాయి, అందులో క్యారెక్టర్స్ చాలా చాలా స్మూత్గా వెళ్ళిపోయే క్యారెక్టర్స్, ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ కూడా మీరు ఎక్స్పెరిమెంట్ చేసే ఛాన్సెస్ ఉంటాయా?
యా, అంటే I don't want to do experiment. అంటే స్మూత్ ఉండొచ్చు, దాంట్లో కూడా కమర్షియాలిటీ ఉంటేనే ఫుల్ ఫ్లెడ్జ్డ్ అవుతుందని అనిపిస్తుంది నాకు, ఫర్ my.
అంటే Okay.
ఎందుకంటే నేను ఇప్పటిదాకా ఒక జోనర్ ఆఫ్ యాక్షన్ మూవీస్ ఎన్ని చేస్తున్నప్పుడు ఒక సర్టన్ ఆఫ్ ఆడియన్స్ ఒక స్ట్రెంగ్త్ ఒక చోట ఉంది.
Yeah.
I have one part of strength నాకుంది, దాన్ని వదిలేసుకొని నేను వేరే దానికి వెళ్ళాను అనుకోండి, ఏదైతే నాకు స్ట్రెంగ్త్ ఉందో అది వదిలేసుకుని నేను కొత్త దానికోసం వెళ్తే ఇది నేను లాస్ అవుతాను. I don't want to lose this one, this is my main strength.
Okay. Yeah.
దాన్ని పెట్టుకొని మేబీ క్యారెక్టర్ షేడ్స్లో అయినా మార్చచ్చు, కానీ స్టోరీలో కొంతసేపు అట్లా ఉండొచ్చు. But end of the day I have to mix both. ఒకే జోనర్కి వెళ్ళిపోతే ఈవెన్ నాకు కూడా చూసేటప్పుడు ఇదిగోండి, ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ లౌక్యం చేశాను, లౌక్యంలో బాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది బాగా. అట్ the same time దాంట్లో ఒక చిన్న ఒక యాక్షన్ ఇమేజ్, చిన్న యాక్షన్ వస్తుంది అనమాట, ఎక్కువ ఉండదు, కొంచెం ఉంటుంది. బట్ మీరు అడిగేదాంట్లో ఇట్లా సాఫ్ట్ మూవీస్ చేస్తే నేను అది ఎక్స్పెరిమెంటల్గానే చేయాలి. Maybe I don't know whether it will click or not, but నేను చేయాలి. The producer also has to accept that. వాళ్ళు ధైర్యం చేయాలి, ఎగ్జిబిటర్స్ ధైర్యం చేయాలి. ధైర్యం చేస్తానంటే నేను చేస్తాను, నాకేముంది చేయటానికి?
Okay.
Because I want to do all kind of movies, but at the same time the buyers, at the same time producer which comes to me, they also has to be ready, no, to do this kind of movie with me.
నాకైతే yeah! exact. okay.
వాళ్ళు అట్లా రారు, ఈవెన్ డైరెక్టర్స్ రావాలి కదా.
ఓకే.
వాళ్ళు ధైర్యం చేస్తాంటే నాకు ఏ ప్రాబ్లం లేదు.